నాకు అటువంటి బీట్ మీద ఒక పాట కావాలన్నాడండి. సిచ్యువేషన్ ఏంటి అంటే హాస్పిటల్లో ఒక తాత తగ్గట్టు కంప్లైంట్స్ డాక్టర్ చెప్తా ఉంటే పక్కన హీరోయిన్ దానికి ఆ మాత్రం దానికి డాక్టర్ ఎందుకంటే మీరు క్లియర్ కట్గా తెలుస్తుంది మీరు లవ్లో ఉన్నారు అంటది. నువ్వు లవ్లో పర్సు పెట్టుకుంటే ఈ బీట్ స్టార్ట్ అవుద్ది.
అరే వా!
ఎలా స్టార్ట్ అవుద్ది అన్న ఆ ట్రిగరింగ్కి వెంటనే ట్యూన్ వచ్చిందండి.
It's very nice experience. Teja గారితో వర్క్ చేయడం అనేది నిజంగా నేను చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నా. ఆయన దగ్గర నేను చాలా నేర్చుకున్నా. యాజ్ స్కూల్లో ఒక టీచర్ దగ్గర నేను ఎంత నేర్చుకుంటానో, ఒక యాక్టింగ్ పరంగా నాకు ప్రతిదీ ఇంచ్ టు ఇంచ్ ఆయన నేర్పారు. Really very happy. నేను ఇప్పుడే ప్రివ్యూ కూడా చూసా. So I'm feeling very very happy.
దెబ్బలేమైనా పడ్డాయా?
That
పడ్డాయా?
కొంచెం.
అదే. అది లేకపోతే పైకి రారు.
Hi everyone, నా పేరు Daksha. నేను Hora Hori మూవీలో యాజ్ లీడ్ యాక్ట్రెస్ చేస్తున్నాను. Working with Teja sir is an amazing experience. He's like the bestest teacher ever. I mean, you can find one of those very few people who you adore in your life. Yeah, he's like that. And I enjoyed every bit shooting with this movie. And the song that you're launching is like my solo song in this movie. So, as you're telling, it's really catchy. I hope it's catchy. It's amazing. <laughs> It's beating normally amazing.
Amazing. Hi
<laughs> It's beating normally amazing.
Normally amazing. Nice. All the best. Thank you so much.
Thank you.
Shri Ranjith movies బ్యానర్లో నా డైరెక్షన్లో ఒక సినిమా చేసామండి, Hora Hori అని. దాంతో Dileep, Daksha మెయిన్ లీడ్గా ఇంట్రడ్యూస్ చేస్తాం. కళ్యాణి, కోడూరు కళ్యాణ్ గారు మ్యూజిక్, పెద్దాడమూర్తి గారు లిరిక్స్. ఇవాళ 98.3 రేడియో మిర్చిలో సాంగ్ లాంచ్ చేసాం. బ్యాండ్ బాజా విత్ భార్గవి గారి ప్రోగ్రాంలో రిలీజ్ చేసాం. ఇవాళ కంపోజ్ చేసిన సాంగ్ ఇది, ఒక హీరోయిన్ సోలో సాంగ్. నాకు బాగా నచ్చిన సాంగ్ ఇది. ఇంటర్వెల్ ముందు వస్తుంది అన్నమాట.
మరి నా సాంగ్ గురించి, మేము చేసిన సాంగ్ గురించి ఇంత బాగుంటుంది అంత బాగుంటుంది అని చెప్పడం నాకు అలవాట్లేదు. సాంగ్ ఏనండి, మీకు నచ్చుద్ది పాట. ఇంకా రేడియో మిర్చితో నా అనుబంధం ఎటువంటిదంటే, ఇక్కడ ఉండే ఒక ఆర్జేని, ఒక సౌండ్ ఇంజనీర్ని నేను మ్యూజిక్ డైరెక్టర్ని చేశాను, యశ్వంత్ని. Is a very good music director. తనని ఇంట్రడ్యూస్ చేశాను. I wish him good luck, I wish him a good future. ఇప్పుడు ఈ సినిమాకి ఈయనతో ఫస్ట్ టైం పనిచేస్తున్నాను. 8 సాంగ్స్ ఉంటాయి దీంట్లో. ఇవాళ ఒక సాంగ్ చేసాం, 1 by 1 అన్ని సాంగ్స్ రేడియో మిర్చిలోనే చేస్తారనుకుంటా. Thank you.
Sri Ranjith మూవీస్లో వస్తున్న సినిమా తేజ గారి సినిమా అంటే Hora Hori.
కొంచెం.
రంజిత్ మూవీస్ బ్యానర్లో ఇది నాకు థర్డ్ సినిమా, బట్ తేజతో నాకు ఇది ఫస్ట్ కాంబినేషన్. చాలా థ్రిల్లింగ్గా ఉంది. ఎప్పటి నుంచో 5 years నుంచి వెయిట్ చేస్తున్నాను తనతో చేయాలని, ఇన్నాళ్ళు కుదిరింది. ఫైనల్గా చేస్తున్నాం Hora Hori. దీంట్లో 8 సాంగ్స్ ఉంటాయండి. 8 సాంగ్స్ కూడా పెద్దాడిమూర్తి గారు రాశారు. నా పాటలు రేపొద్దున ఏమాత్రం హిట్ అయ్యి మంచి పేరు వచ్చిందంటే దాంట్లో 50% క్రెడిట్ ఆయనకే పెడుతుంది. ఎందుకంటే అంత అద్భుతంగా, అంత క్యాచీగా, చాలా చాలా అద్భుతంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టుగా అర్థవంతమైన లిరిక్స్ తోటి రాశారండి. ఎక్కడ ఇంగ్లీష్ కానీ హిందీ ఇతర భాషల జోలికి వెళ్ళకుండా సాధ్యమైనంత తెలుగులోనే రాయడం జరిగింది. సో ఆ విషయం గుడ్ లక్. ఈ సినిమా అంటే ఈరోజు రేడియో మిర్చి ద్వారా మా ఫస్ట్ సాంగ్ ఇవాళ రిలీజ్ చేయడం జరిగిందండి. నా గుండె చప్పుడు ఏంటో పిచ్చి పిచ్చిగా, ఇది ఒక solo song. And I'm happy that radio మిర్చి తోటి అనుబంధం ఏంటంటే అది నాకు నిన్నటితో ఇంకా చాలా చాలా బలమైంది రేడియో మిర్చి అవార్డ్స్ ద్వారా. I'm so lucky and happy that my song got release through their channel. Thank you అండి. ఈ పాట, ఈ సినిమాలో పాటలన్నీ కూడా చాలా పాపులర్ అవుతాయని నా నమ్మకం. Thank you so much. Hora Hori audio అండి, మధుర లేబుల్ ద్వారా రిలీజ్ అవుతుందండి. And I sincerely thank Madhura Sridhar garu for undertaking this project once again, and he's our lucky mascot. Sir, thank you so much.
నా పేరు Daksha. Shri Ranjith movies బ్యానర్లో Hora Hori మూవీలో I'm starring as lead. ఈరోజు నా గుండె చప్పుడు మూవీ సాంగ్ లాంచ్ చేస్తున్నాం. It is my solo song in the movie. When you listen to the song, it's really catchy. So I hope everybody will like it. And it's gonna be nice. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దిలీప్. నేను రంజిత్ మూవీస్ బ్యానర్లో తేజ గారి డైరెక్షన్లో Hora Hori అనే సినిమాలో మెయిన్ లీడ్గా చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన తేజ గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా thanks. ఆయన డైరెక్షన్లో నేను చేయడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజే 98.3 FMలో ఒక సాంగ్ లాంచ్ చేసాం అండర్ బ్యాండ్ బాజా భార్గవి గారి ఆధ్వర్యంలో. మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. Thank you so much.
Hora Hori first song radio Mirchi ద్వారా లాంచ్ చేశాము.
ఒక ఈ టీంతో నాకు ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ అనమాట. అంటే ఫస్ట్ తేజ గారితో మధుర ఆడియో స్టార్ట్ అయిన కొత్తలో అవునన్నా కాదన్నా దగ్గర నుంచి, ఆ తర్వాత లక్ష్మీ కళ్యాణం, ఒక విచిత్రం, ఆయన తేజ గారి సాంగ్స్ అన్ని కొత్తగా ఉంటాయి. సో నాకు ఇష్టం పర్సనల్గా ఆయన అంటే. సో ప్లస్ రంజిత్ మూవీస్ దాము గారు వాళ్ళ బ్యానర్లో రిలీజ్ అయిన సినిమాలన్నీ మధుర ఆడియో ద్వారానే రిలీజ్ అవుతాయి. అండ్ కళ్యాణి కోడూరి గారి సాంగ్స్ అన్ని కూడా మధుర ద్వారానే రిలీజ్ అవుతాయి. సో ఒక చిన్న emotional attachment in spite of my నా ప్రొడక్షన్, నా దర్శకత్వ బాధ్యతలు ఉన్నా కూడా వీళ్ళ సినిమా ఆడియో రిలీజ్ అంటే నేను ఉత్సాహంగా ఉంటాను. So that way Madhura is really proud to launch the audio of Hora Hori. చాలా బాగున్నాయి. I mean I'm sure Kalyani Koduri గారికి మొన్న 7 అవార్డ్స్ వచ్చాయి, రేడియో మిర్చి అవార్డ్స్. 2015 మ్యూజిక్ అవార్డ్స్లో మళ్ళీ Hora Hori ఉంటుంది. So I'm sure about it.
Place of Mr. K.L. Damodar Prasad is actually the producer of the movie, and along with me Vivek Kuchibhotla is the co-producer for this film. It's been a privilege to work with Teja గారు అండి. అండ్ కళ్యాణ్ కోడూరి గురించి నేను ఎక్కువ చెప్పాను, ఎందుకంటే మేము చేసిన అన్ని సినిమాల్లో సంగీతం తన ద్వారానే రిలీజ్ అయింది, మ్యూజిక్ ఆయన అతనే ఇచ్చాడు. అండ్ మా అన్ని మ్యూజిక్ ఆల్బమ్స్ మద్రాస్ విడుదల చేశాము. Really wish the combination of Damu sir and Teja garu becomes a very big hit, and we wish Dilip and Daksha and Cheswa who are coming into this film a very big success in their life and big future and endeavors.